రామనామ స్మరణతో సోమవారం భారతదేశమంతా మారుమ్రోగింది. అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఐదు వందలేళ్ల నాటి కల నెరవేరింది. రామజన్మభూమి అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కన్నుల పండుగగా కొనసాగింది. సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లకు అభిజిత్ లగ్నంలో ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరిగిన ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఎనభై నాలుగు సెకండ్ల పాటు కొనసాగింది. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల మధ్య జరిగిన ఈ చారిత్రాత్మక ఘట్టంతో దేశవ్యాప్తంగా గల రామభక్తులు భక్తి శ్రద్ధలతో పులకించిపోయారు. రామనామ స్మరణతో భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. ప్రధాని నరేంద్ర మోడీతో పాటు R S S chief Mohan Bhagwat, Uttar Pradesh governor Anandiben Patel, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యానంద తదితరులు గర్భగుడిలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం భారతదేశంతో పాటు విదేశాల నుండి ఆహ్వానించబడిన సుమారు ఏడు వేల మంది విశిష్ట అతిథులు బాలరాముని దర్శించుకొని పులకించిపోయారు. కాగా ఎడమ చేతితో విల్లును, కుడి చేతితో బాణమును పట్టుకొని స్వర్ణాభరణములతో ముస్తాబైన బాలరాముణ్ణి మంగళవారం నుండి సామాన్యులు సైతం దర్శించుకునేలా ఏర్పాట్లు చేపట్టారు. బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించిన రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందని ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు.
మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.